Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే బాబాగారి సందేశం, బిడ్డ ఎన్నోసార్లు నీతో చెప్పాలి అని చెప్పలేకపోయాను, ఇప్పుడు ఈ మాట నీకు చెప్పే తీరాలి. ఈరోజు నా మీద నీకు కోపం వచ్చినా సరే ఈ యొక్క మాట నువ్వు విని తీరాలి. ఇది నీ కోసం మాత్రమే, విను బిడ్డ అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం సాయి తండ్రి తన బిడ్డల కోసం అనేది అందిస్తున్నారండి. బాబాగారు ఏం సందేశం అందిస్తున్నారు, అందులోని అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అని మన బాబాగారి మాటల్లోనే విందామా? మన సాయినాథుని సందేశం చూడబోయే ముందు ఎన్నెన్నో సమస్యలతో సతమవుతూ ఏం చేయాలో తోచక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని తృప్తి చెందకుండా నిరాశ చెందున్నట్లయితే ఒకసారి నాకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో శ్రీనివాసరాజు గురూజీ జ్యోతిష్యం అనేది చెబుతారు. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా కేరళ తాంత్రిక గురువుగారు కూడా ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లోనే గురువుగారు పరిష్కారం అనేది చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్లో ఏదైనా ఇబ్బందులున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతున్నా, లేదా వీసా ప్రాబ్లమ్స్ ఉన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది తప్పకుండా చూపిస్తారండి. ఒక్కసారి మీరు నమ్మకంతో గురువుగారికి కాల్ చేసినప్పుడు మీ యొక్క సమస్య తీరిపోయినట్లే. గురువుగారిని మీరు ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు. Nine triple six three zero six triple four ఈ నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. గురువుగారి మీద మీకే నమ్మకం కుదురుతుంది. మీ యొక్క సమస్యలు చక్కటి పూజల ద్వారా అలాగే పరిహారాల ద్వారా గురువుగారు మీ సమస్యల్ని పరిష్కరిస్తారు. మీకు తెలియపరుస్తున్నానంటే గురువుగారి మీద నాకు నమ్మకం కుదిరింది కాబట్టే మీకు తెలియపరచడం జరుగుతుందండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ఈ కిందన్న ఫోన్కి నంబర్కి కాల్ చేయండి. Nine triple six three zero six triple four ఈ నంబర్కి కాల్ చేసి గురువుగారితో మాట్లాడి మీ యొక్క సమస్యల్ని తెలపండి. ఖచ్చితమైన పరిష్కారం చూపిస్తారు. ఇక బాబాగారు మనకు అందిస్తున్న ఆ సందేశం, ఎన్నోసార్లు నీతో చెప్పాను కదా, కానీ నువ్వే చాలా నిర్లక్ష్యంగా ఉన్నావు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా నువ్వు విని తీరాలి బిడ్డ. నీతో ఎన్నోసార్లు చెప్పే ఉన్నాను, నువ్వు ఏం చేస్తావో అదే నీకు తిరిగి చేరుతుంది అని. చెప్పిన ప్రతిసారి కూడా సరే బాబా సరే బాబా అని మళ్ళీ ఎవరైనా ఏదైనా అంటే వెంటనే కోప్పడిపోతున్నావు. ఎవరైనా నీకు చెడు చేస్తే ఏదో ఒక విధంగా వాళ్ళకి బుద్ధి చెప్పాలి, పగ తీర్చుకోవాలని ఉర్రూతులోగుతున్నావు. మనసులో అదే పనిగా ధ్యాస పెట్టుకొని మనసులో అదే ఆలోచనతో నీ మనసు బాధ పెట్టుకుంటున్నావు. నీలో నీకు తెలియకుండానే పగ అనేది పెంచుకుంటున్నావు బిడ్డ.
నీ బాబాని నేను చెబుతున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటానని చెప్పినా ఏదో ఒకటి చేసి పొరపాట్లు చేసుకుంటూ పోతున్నావు. నీకే ముప్పులు తెచ్చుకునే ఒక పరిస్థితికి తెచ్చుకున్నావు. ఇప్పుడు నీ సాయి మీద నీకు కోపంగా ఉందా? ఎందుకు నాకు ఇంత విధంగా చెబుతున్నారు, వాళ్ళ మీదే బాబాగారు ఏదో ఒకటి చేయొచ్చు కదా అని నీకు నా మీద కోపంగా ఉండొచ్చు. కానీ నీ మీద నేను కోపంగా ఉన్నాను బిడ్డ. ఈ సాయి తండ్రి మేట నువ్వు పెడిచెవన పెట్టావు. నీ మాట ఏం మాత్రం లెక్క చేయలేదు అనే ఒక కోపంలో నేను ఉన్నాను. నువ్వు ఎప్పుడైతే ఈ విధంగా మార్చుకుంటావో అప్పుడు నీ జీవితం బాగుంటుంది. తల్లి, నిన్ను మోసం చేసేవారు ఉంటారు, కానీ వాళ్ళని ఏమీ చేయలేవు. అలా నిన్ను మోసగించినా కూడా నీ సాయి నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ఏ విధంగా కూడా నువ్వు మోసగింపబడవు. నా నామజపం చేస్తున్న నీకు తప్పకుండా నీకు నేను ఆదుకుంటాను కదా. నాకు ఏమీ జరగదు, నా బాబా ఉన్నారు అనే నమ్మకం నువ్వు పెంచుకోవాలి అని చెబుతున్నాను. అలా ఉన్నావు అంటే అంతా మారుతుంది. ముందు నీ ఆలోచన మారాలి. నీ ఆలోచన విధానమే నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది బిడ్డ. నీ ఆలోచనలు, నువ్వు చేసే పనులు నీ ఆలోచన బట్టే ఉంటాయని గుర్తుంచుకో. ఇవి అర్థం చేసుకో. నీకు మంచి చెప్పే నీ సాయి నిన్ను కాపాడటం మర్చిపోతానా? అలా ఏమీ ఉండదు. అప్పుడప్పుడు నిన్ను నన్ను మొక్కుతూ ఉన్నా మళ్ళీ మర్చిపోతూ ఉన్నావు. నా బాబా నాకు సాయం చేస్తారా లేదా అన్న విషయాన్ని నువ్వు మర్చిపోయి నీ యొక్క బాధలో, నీ యొక్క ఆలోచన విధానంలోనే కొట్టుమిట్టాడుతున్నావు. కానీ ఒక్క విషయాన్ని మనసులో ఉంచుకో. ఏదైనా జరిగినప్పుడు, నీకు వ్యతిరేకంగా జరిగినప్పుడు ఈ సాయి మీద నీవు కోపం తెచ్చుకుంటున్నావు. ఎందుకు తల్లి? నీ సాయి మాట నిర్లక్ష్యం చేసినప్పుడు నేను కదా నీ మీద కోపగించుకోవాలి. ఈ కోపం ఎందుకు? ఈ ఆవేశం ఎందుకు చెప్పు? ఒకసారి జరిగిపోతే ఇక ఆలోచించాల్సిన అవసరం లేదని తెలుసుకో. ఎందుకంటే జరిగింది జరిగిపోయింది. దాన్ని తలుచుకుని నీ మనసులో కోపం పగ పెరిగిపోతూ ఉంటే నీ మనసు, నీ ఆరోగ్యమే పాడవుతాయి. నీ భవిష్యత్తే పాడైపోతుంది. అదే కదా నా బాధ. ఈ సాయి తండ్రికి నీ యొక్క ఆరోగ్యం పాడవుతుందనే బాధమ్మా. ఏదైనా సరే జరిగింది అంటే దాన్నే తలుచుకొని దాన్ని మనసులో పెంచుకొని ఆవేశం తెచ్చుకోకు. అది నీ జీవితాన్నే బాధిస్తుంది. అనవసరంగా నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. అన్నిటినీ విసిరిపారేసే నీ జీవితం బాగుండేలా నేను చేస్తాను కదా. ఎవరైనా ఆపద కష్టాల్లో ఉంటే వెంటనే వెళ్ళి చూడు. కానీ బాగా ఉన్నవారు పిలిస్తే వెళ్ళాలా వద్దా అని ఆలోచించి వెళ్ళు. లేని వారికి నీ అవసరం ఉంది అని తెలిసిన తెలియక తెలిసిన తర్వాత నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. నీవు ఖచ్చితంగా వెళ్ళు.
ధనవంతులు ఏ అవసరం చెప్పినా వాళ్లకు గట్టిగా పిలిస్తేనే వెళ్ళాలి. అప్పుడే నీకు మర్యాద దక్కుతుంది. వాళ్ళు పిలవకుండా నువ్వు వెళ్ళినా నీకు అమర్యాదే దక్కుతుంది. కష్టంలో ఉన్నవారికి సాయం చేస్తే నిన్ను కడవరకు మర్చిపోకుండా గుండెల్లో పెట్టుకుంటారు, మనసులో నీకు ఎంతో విలువిస్తారు. అలా కాకుండా పిలవని పేరంటానికి వెళ్ళినట్టు పిలవని వారికి నువ్వు ఏదో చెయ్యాలని ఆరాటపడితే నీకు విలువ ఉండదు, నీవే అవమానపడతావని గుర్తుంచుకో. సాయం చేయటం తప్ప బాబా అంటే అలా కాదు బిడ్డ. సమయం, సందర్భం, ఎల్లప్పుడు చేస్తున్నాం, ఎవరికి చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అన్నది కూడా ముఖ్యమే తల్లి. చెడును ఎదిరించాలి, మంచిని ఆదరించాలి. ఎదుర్కోలేకపోతే పక్కకు తప్పుకోవాలి, ఇది మంచిది. ఏం చేయాలో వారికి నేను చూసుకుంటాను. నువ్వు తక్కువ సంపాదించినా పర్వాలేదు డబ్బుని, కానీ పాపం మాత్రం అస్సలు సంపాదించుకోకు. సముద్రంలాగా గంభీరంగా ఉండు. సముద్రం ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉంటుందా? అలల శబ్దంతో ఉరుకులు ఊగుతూ ఉంటుంది. సముద్రం తన అలలతో అలా ఉర్రూతలు ఊగిపోతుంటుంది. నువ్వు కూడా నీ మనసులో ఆలోచనలతో ఏదైనా సరే సాధించవచ్చు అని నిరూపించు. పోగొట్టుకున్నదంతా తిరిగి తెచ్చుకునే కాలం నీకు తప్పక వస్తుంది. అది సంపదైనా సరే, బంధమైనా సరే, పోయింది తిరిగి నీ దగ్గరికి చేరుతుంది. అన్నీ నీకు దక్కుతాయి. నా మీద నమ్మకం ఉంది కదా? ఈ సాయి తండ్రి మీద నమ్మకం ఉంటే ఇక నీకు జీవితంలో వెలుగు వచ్చినట్టే. అన్నీ నిన్ను వెతుక్కుంటా వస్తాయి బిడ్డ. నువ్వు ఏదైనా కోరుకుంటావో అది నీకు తప్పకుండా వస్తుంది. ఎవరి దగ్గర ఏది కూడా ఎదురు చూడకు, ఆశపడకు. అప్పుడే ఏం పోగొట్టుకున్న సందర్భం రాదు. నువ్వు పోగొట్టుకున్న దానికోసం ఆశపడింది రానిది దానికోసం దిగులు పడితే ఏమీ లాభం లేదు. ఆ దిగులే అనవసరం. నీకోసం నీ సాయి తండ్రి నువ్వు ఆశపడ్డదంతా నెరవేర్చి పెడతాను. నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఏదైనా సరే జరగాలన్నా జరిపించాలన్నా ఈ బాబాకి అప్పగిస్తే ఇక నువ్వు నిశ్చింతగా ఉండాలని తెలుసుకో. అలా కాకుండా జరగలేదు జరగలేదు అని బెంబేలెత్తిపోతే నీ మనసే కదా గాయపడుతుంది. ఇదే నీకు చెప్పేది. ఎవరైనా సరే ఏదైనా అన్నా కూడా మౌనంగా వెళ్ళిపో, నీ పని చూసుకుంటూ ఉండు. వాళ్ళ మాటలు పట్టించుకొని ఆలోచన పెంచుకుంటే నీ పనులు ఆలస్యం అవుతాయి, నీ లక్ష్యమే దూరం అవుతుంది. నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో అది అంత దూరం అయిపోతుంది బిడ్డ. కాబట్టే చెబుతున్నాను, ఈ సాయి తండ్రి నువ్వు నా మీద కోపం తెచ్చుకున్నా కూడా మళ్ళీ మళ్ళీ నిన్ను వెతుక్కుంటూ ఎందుకు వస్తున్నాను? నువ్వు బాగుండాలని, నీ జీవితం బాగుండాలని, నువ్వు ఎవరి దగ్గర తలదించుకోకూడదనే కదా. అలాగే ఉండు, నిశ్చింతగా ఉండు, నిర్భయంగా ఉండు, అంతా నీకు మంచే జరుగుతుంది. నీ సాయి అనుగ్రహం ఎప్పుడూ నీకు పరిపూర్ణంగా ఉంటుంది. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.